మా అపార్ట్మెంట్లో ఎప్పుడు కూడా కుంకుమ పూజలు చేసిన రోజు దీపాలు పెడతారు, అలాగే పెట్టారు. అయితే ఆశ్చర్యం ఏంటంటే పొద్దున్న కూడా అంతే, కుంకుమ పూజ అయ్యేంత వరకు వర్షం రాల, అయిపోయిన వెంటనే వర్షం వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా తర్వాత వర్షమే, మళ్ళీ దీపాలు పెట్టే టైంకి ఆగిపోయింది వర్షం. చాలా మహిమ. మనం ముందు భాగంలో లంబోదరుడు బొజ్జ గణపయ్య గురించి చెప్పుకుంటున్నాం కదా. ఏంటంటే తమోగుణాన్ని జయించి తత్వగుణ సంపన్నుడై త్రిగుణాతీతుడై కుండలిని యోగ సిద్ధుడై ఆనందమయ స్థితిని పొంది చరితార్థుడు కావాలని తన శరీరాకృతి నాగయజ్ఞోపేతంతో తెలియజేసి హెచ్చరించేవాడే బొజ్జ గణపయ్య అని చెప్పుకున్నాం. ఇంకా మూషిక వాహనం గురించి చెప్పుకుంటున్నాం. అంతరార్థం మూషికం అనేది ఎలుక వాసనామయ జంతువు అన్నమాట. తినుబండారాల వాసనను బట్టి అది ఆ ప్రదేశాన్ని చేరుకుంటుంది, బోన్లో చిక్కుకుంటుంది. ఆ విధంగానే మనిషి జన్మాంతర వాసనల వల్ల ఈ ప్రాకృత జీవితంలో చిక్కుకుని చెడు మార్గాల్లో పడతాడనమాట. మూషిక వాహనుడిగా వాసనలను అనగా కోరికలను అనగద్రొక్కేవాడు వినాయకుడు. అంతేకాదు అహంకారాన్ని చిహ్నం అన్నమాట. ఎలుక మూషికం అనేది అహంకారం బుద్ధిమంతుల్ని పతనం చెందిస్తుందన్నమాట. అంటే ఎంత బుద్ధిమంతులనైనా సరే అహంకారం ఉంటే పతనం అయిపోతారన్నమాట. బుద్ధిపతి అయిన మహాగణపతి దీన్ని మలిచి జయించి సద్వినియోగం చేస్తాడనమాట. మూషిక వాహనుడైన గణపతి సమృద్ధినిస్తాడు. అంతే. అందుకే వినాయక చవితి రోజున తల స్నానం చేసి మట్టి విఘ్నేశ్వరుడిని పత్రి పుష్పంతో పూజించి పాఠ్య పుస్తకాలన్నీ వినాయక ముందు పెట్టి శ్రద్ధాభక్తులతో అర్చించి సద్బుద్ధి విజ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థన చేస్తామన్నమాట విద్యార్థులు అందరం. లక్ష్మీదేవి అనేది మూలాధార నిలయం కాబట్టి గణపతి కూడా మూలాధార నిలయుడు కాబట్టి తొలుతగా లక్ష్మీ పత్రార్చన సర్వకార్య సిద్ధిప్రదం అన్నమాట, సకల ఐశ్వర్యప్రదం. కనుకనే తన సంగీత రూపకానికి కూడా ఆదిలో శ్రీ గణపతిని శ్రీ గణపతిని సేవింపరారే అని శ్రీత మానవులారా అని ప్రార్థనా రూపమైన మంగళమును పలికాడు నాదము నాదముని శ్రీ శంకర త్యాగరాజ స్వామి అన్నమాట. ఇదంతా కూడా మనకి ఇదంతా ముత్తు స్వామి దీక్షితుల వారు మనకి ఇదంతా చెప్పారన్నమాట.